Welcome to Mana Bheemili News. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే దానికి టీడీపీ కట్టుబడి ఉంది. రాహుల్ గాంధీపై నోరు పారేసుకున్న నేతలపై అనర్హత వేటు వేయాలి. గత సీఎంకు డెబ్బై వేలకు పద్నాలుగు వేలకు తేడా తెలియదు. ఏలూరులోని దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో బాలికల పాలిట కీచకుడిగా మారిన వార్డెన్ భర్త. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి, జిల్లా కలెక్టర్. యాభై మంది విద్యార్థులకు గుంజీలు తీయించిన ప్రిన్సిపాల్, అస్వస్థకు గురైన విద్యార్థులు.
ఐదేళ్లు విశాఖ స్టీల్ ప్లాంట్ పై మాట్లాడిన వారు ఇప్పుడు విశాఖలో స్టీల్ ప్లాంట్ ఉద్యోగులని ఈ సైకో బ్యాచ్ వెళ్లి రెచ్చగొడుతున్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే దానికి టీడీపీ కట్టుబడి ఉంది. ఇంతకు ముందు వాజ్పేయి టైంలో కాపాడింది మేము, మళ్ళీ ఈసారి కూడా స్టీల్ ప్లాంట్ని కాపాడేది మేము. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కూడా కష్టపడి పనిచేసి స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి తీసుకొని రావాలి.
మరి ఇంకొక పక్కన ఇది ఒక ప్రాబ్లం అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అది కూడా కావాలని రెచ్చగొట్టే పరిస్థితికి వస్తున్నారు. ఓకే, దాని గురించి నేను పెద్దగా మాట్లాడడం లేదు. వీళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయేవాళ్ళు కూడా ఎవరు లేరు ఇక్కడ. విశాఖపట్నం అనేది తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఒక స్ట్రాంగ్ ఇది. ఆ ప్రాజెక్టు కూడా ఆ స్టేజ్కి రావడానికి వీళ్ళు కారణం. ఎప్పుడు కూడా ప్రాజెక్టు మీద శ్రద్ధ పెట్టిన దాఖలాలు లేవు. ఇంత మునుపు కూడా నేనే కాపాడాను ఆ ప్రాజెక్ట్ని. వాజ్పేయి గారి పీరియడ్లో రీస్ట్రక్చరింగ్ చేసి అప్పుడు కూడా అడిషనల్ ఫండ్స్ అన్నీ పంప్ చేశాం, అప్పుడు స్ట్రీమ్ లైన్ చేశాం. ఇప్పుడు కూడా నేను ఆలోచిస్తున్నాను మళ్ళీ. మొన్నే మాకు ఒక మీటింగ్ జరిగింది, కుమారస్వామి గారు ఫైనాన్స్ మినిస్టర్, నేను డిస్కస్ చేశాం. ఈరోజు మళ్ళీ ఒకసారి మాట్లాడాను. ఇప్పుడు ఒక కొంత డబ్బులు కూడా రిలీజ్ చేసి దాన్ని ఆపరేట్ చేయడానికి ముందుకు పోతున్నారు. ఇది అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చుంటాం. ఎంప్లాయీస్ కూడా ఒకటే చెప్తున్నా, అక్కడ ట్రేడ్ యూనియన్ లీడర్స్ కూడా ఒకటే చెప్తున్నా, మనం ప్రాపర్ మేనేజ్మెంట్ పెట్టుకోకుండా ప్రాజెక్ట్ని రివైవ్ చేయకుండా కష్టపడేదైనా ఉంటే technical problems, logistic problems, administrative problems ఉంటే అవన్నీ సార్ట్ అవుట్ చేసుకొని బెస్ట్ మేనేజ్మెంట్ పెట్టుకొని శాశ్వతంగా దాని లాభాల బాట పట్టించాల్సిన బాధ్యత ఉంది.
ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ అన్నీ బాగుండి one of the best steel plant ఆ పరిస్థితి రావడానికి కారణం అక్కడుండే మేనేజ్మెంట్ ఆలోచించుకోవాలి, అక్కడుండే స్టాఫ్ ఆలోచించుకోవాలి, అందరం ఆలోచించుకోవాలి. నేను కూడా దాని మీద శ్రద్ధ పెడతా. విషయం కూడా అక్కడుండే పెద్దలు ఎవరైతే మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాం. టోటల్గా స్ట్రీమ్ లైన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజ్ చేయనీయకుండా మనం కాపాడుకోవడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తాను.
సార్, ఇప్పుడు అక్కడ ఉన్న కార్మికుల్ని రెచ్చగొట్టే విధంగా వైసీపీ నేతల వ్యాఖ్యలు ఏంటి?
వాళ్ళ వాళ్ళ పని ఏంటి? ఇదే పని కదా. ఎక్కడ చూసినా శవాల్ని మంటేసి చలిగాల్చుకుంటారు. అది వాళ్ళ నేచర్, అది ఆ పార్టీ నేచరే అది. ఐదేళ్ళు ఎప్పుడన్నా మాట్లాడారా? ప్రైవేటైజ్ చేయడానికి పోతే కూడా ఒకసారైనా మాట్లాడారా? నేను ఆ రోజు పిలిచాను కదా, రావయ్యా ఢిల్లీ పోదాం, నీకు తోడుగా నేనుంటా, పోదామంటే స్పందించారా? అలాంటి వాళ్ళు మాట్లాడడం ఏంటి? బుద్ధి జ్ఞానం ఉండాలి కదా వీళ్ళకు. అంటే ఏమి చెప్పినా నమ్మేస్తారు ప్రజలు అనుకుంటున్నారు వీళ్ళు. ఆ రోజులు అయిపోయినాయి. వ్యక్తిత్వం, విశ్వసనీయత లేని వ్యక్తులు ఏం చెప్పినా నమ్మరు. మొన్నటి వరకు మీరు మభ్యపెట్టారు. మభ్యపెట్టిన దానివల్ల ప్రజల్లో ఏదో చెప్తున్నారులే అనుకున్నారు. ఒక్కసారి అన్నారు, ఒకసారి చూశారు, ఏం జరిగింది కూడా అర్థం చేసుకున్నారు. మళ్ళీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
రాహుల్ గాంధీపై నోరు పారేసుకున్న నేతలపై అనర్హత వేటు వేయాలని ఈ ఏపీసీసీ చీఫ్ షర్మిల డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీపై వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రాహుల్ వాస్తవాలు మాట్లాడితేనే తీవ్రవాదం అంటారా అని మండిపడ్డారు.
లబ్ధి పొందే వాళ్ళ శాతము ఎందుకు తగ్గిస్తున్నారు? ఇదంతా చేస్తున్నది బీజేపీ పార్టీ కదా. గత పది సంవత్సరాలలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే దళితుల మీద జరిగిన దాడులు పదహైదు శాతం నుంచి ముప్పై రెండు శాతంకి పెరిగాయి. ఇది తీవ్రవాదం కాదా? బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వేల కిలోమీటర్లు ధైర్యాన్ని నింపడానికి, సోదర భావాన్ని నింపడానికి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేశారు. అలాంటి రాహుల్ గాంధీ గారిని ఈరోజు ఇన్నిన్ని మాటలు అంటున్నారు. నిజానికి ఈరోజు రాహుల్ గాంధీ గారికి భయపడుతోంది బీజేపీ పార్టీ, మోడీ అయినా. లేకపోతే బీజేపీ పార్టీ బండారం బయట పెడుతున్నారు అనే కదా ఈరోజు రాహుల్ గాంధీ గారిని మీరు టార్గెట్ చేస్తున్నారు. ఇలాగా బీజేపీ పార్టీ దేశ ప్రజలకు క్షమా క్షమాపణ చెప్పాలి, రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పాలి. బీజేపీ పార్టీ అంటేనే భారతీయ జుమ్లా పార్టీ, బీజేపీ పార్టీ అంటేనే భారతీయ జూటా పార్టీ. అలాంటిది మీరా మాట్లాడేది? మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, రాహుల్ గాంధీ గారికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ మళ్ళీ చేయకూడదు. వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రం విజయవాడలో మహాత్మా గాంధీ విగ్రహం సాక్షిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, leader of opposition check Rahul Gandhi గారి రాహుల్ గాంధీ గారిని ఉద్దేశించి బీజేపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు సైతం చేసిన దుర్మార్గపు వ్యాఖ్యలను ఖండిస్తుంది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారు ఈరోజు లీడర్ ఆఫ్ అపోజిషన్. అలాంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడిని పట్టుకొని బీజేపీ పార్టీ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలైతేనేమి, టెర్రరిస్ట్ అని కానీ, రాహుల్ గాంధీ గారిని చంపేయాలి అని కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నా కూడా బీజేపీ పార్టీకి చెందిన నాయకులు మోడీ గారైనా అమిత్ షా గారైనా పెదవి విప్పడం లేదు. అంటే ఏమనుకోవాలి? వారి ప్రోత్సాహంతోనే ఇదంతా జరుగుతుంది అని మేము అనుకుంటున్నాం. బీజేపీ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. అంతేకాదు, ఇలాంటి ద్వేషపూరిత మాటలు మాట్లాడుతున్న వారిపై కఠిన చర్యలు తప్పనిసరి. కాబట్టి కోర్టు కూడా ఇది సుమోటో కింద తీసుకొని వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అసలు ఏది తీవ్రవాదం అని అడుగుతున్నాం, ఎవరు తీవ్రవాదులు అని అడుగుతున్నాం. మన దేశంలో తొంభై శాతం జనాభా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అట్టడుగున ఉన్న ఈ వర్గాలైతే అభివృద్ధిలో వారికి వాటా లేదు అనడం తీవ్రవాదమా?
గత సీఎంకు డెబ్బై వేలకు పద్నాలుగు వేలకు తేడా తెలియదని టీడీపీ సీనియర్ నేత సోమిరెడ్డి ఎద్దేవా చేశారు. బుడమేరును ప్రక్షాళన చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారని సోమిరెడ్డి తెలిపారు. శ్రీశైలం నుంచి జిల్లాకు ఎనభై ఐదు టీఎంసీల నీళ్లు వస్తాయని అన్నారు. నెల్లూరు జిల్లాలో మొదటి పంట డోకా లేకుండా పండించుకోవచ్చు అని చెప్పారు.
అక్కడ శ్రీశైలంకి రిజర్వాయర్కి ఇన్ఫ్లోస్ బాగా స్టార్ట్ అయినాయి. అప్పుడు నేను రామానాయుడికి ఫోన్ చేశా, ఈఎన్సి వెంకటేశ్వరరావు గారికి ఫోన్ చేశా. వెంటనే మాకు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి రిలీజ్ చేయాలని చెప్పి చెప్పాం. సరే, దాని కెపాసిటీ నలభై వేలు. దాంట్లో కర్నూలు, కడప జిల్లాలకు పోను మనకి పదివేలు తొమ్మిది వేలు ఈయన మొదలుపెట్టారు మనం మాట్లాడిన తర్వాత. అది నేను ఒప్పుకోలే. మా షేరు మా జిల్లాలో రెండిటికి కింద కలిసి కండలేరు సోమశిల కింద వన్ ఫార్టీ సిక్స్ టీఎంసీ, నూట నలభై ఆరు టీఎంసీల రిజర్వాయర్లు, ఇక్కడ ఐదున్నర లక్షల ఎకరాలు సోమశిల కింద, అక్కడ కండలేరు కింద మూడు లక్షల ఎకరాలు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అక్కడ మూడు లక్షల ఎకరాలు, చిత్తూరు జిల్లాలో యాభై వేల ఎకరాలు, మొత్తం కలిసి మూడు లక్షలు, ఇది ఒక ఐదున్నర లక్ష, ఎనిమిదిన్నర లక్షల ఎకరాలు ఉందయ్యా. అందుకని మాకు పెంచాలన్న తర్వాత దాన్ని పదహారు వేలకు చేశారు, ఇరవై వేలకు చేశారు, పద్నాలుగు వేలు స్టాండర్డ్గా వస్తూ ఉంది. ఇప్పుడు కండలేరుకి కూడా పదివేలు రిలీజ్ చేస్తున్నాం. ఇప్పుడు రెండు కలిపి ఇది ఒక ఫిఫ్టీ వన్ టీఎంసీ అయింది, అది ఒక ఫోర్టీన్ టీఎంసీ అయింది. ఒక్క సెకండ్, రెండు కలిసి అరవై ఐదు టీఎంసీలు, రెండు కలిసి అరవై ఐదు టీఎంసీలు ఉన్నాయి. నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే శ్రీశైలం నుంచి ఇంకొక పదిహేను నుంచి ఇరవై టీఎంసీలు ఈ శ్రీశైలం నీళ్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంటే దాదాపు ఎనభై ఐదు టీఎంసీలకి పోయే అవకాశం ఉంది. మొదటి పంట డోకా లేకుండా పండించుకుంటాం. రెండో పంటకి పెన్నా క్యాచ్మెంట్ ఏరియాలో రాయలసీమలో వర్షాలు పడితే ఆటోమేటిక్గా రెండో పంటకు కూడా పుష్కలంగా నీళ్లు పెట్టుకొని నూట ముప్పై నూట నలభై టీఎంసీకి చేరే అవకాశం వచ్చింది. దేవుడి దయ వల్ల మొదటి పంట eight and half lakh acres పండిస్తాం సోమశిల కండలేరు కింద. వాటర్ మేనేజ్మెంట్ చేస్తాం. ఇప్పుడు ఓఎండ్ఎం ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ రాత్రి కూడా నిమ్మల రామానాయుడు గారికి ఫోన్ చేసి, అయ్యా మేము అక్టోబర్లో నీళ్లు వదులుతాము నార్లకి, తొందరగా ఓఎండ్ఎం శాంక్షన్ చేయమని చెప్పి చెప్పా. తొందరగా చేస్తారు. చేస్తే ఆ పనులు కూడా ఎక్కడా రూపాయి తిననీయకుండా వాళ్ళకి ఏదో ఉన్న మార్జిన్ వాళ్ళకు ఉంటుంది, మిషన్ పెట్టుకొని చేసుకుంటారు ఓఎండ్ఎంలో. వాళ్ళ మాదిరిగా సెకండ్ క్రాప్లో లక్ష ఐదు వేల ఎకరాలకి లక్ష ఐదు వేల ఎకరాలకి నలభై టీఎంసీలు ఖర్చు పెట్టి ముప్పై టీఎంసీలు బురదలో పోసి ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై వంద నూట యాభై కోట్లు O and M, F D R, regular funds, N R E G S అన్నిట్లో తినాడు బారేసేసారు. దానివల్ల మొదటి పంట లాస్ట్ ఇయర్ మొన్న మొదటి పంట మూడు లక్షల ఎకరాలు కావలి కాలువ, ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కండలేరు కింద గూడూరు డివిజన్ మూడు లక్షల ఎకరాలు మొదటి పంట బీడు పెట్టుకున్నారు. ఏంది ఆ పాపం? ఏంటి? ఎవరి పాపం? ఎవరి దాంట్లో ఆ ఫండ్స్ పనులు చేయకుండా తినేసేయటం, వాటర్ మేనేజ్మెంట్ ఒక్కరోజు సమీక్ష చేయకుండా పోవటం, irrigation minister incharge, agriculture minister జిల్లా మంత్రి డ్యాన్సులు వేసుకుంటా కలెక్షన్, ఆయన డ్యాన్సులు వేసుకుంటుంటే ఈయన కలెక్షన్ చూసుకుంటా. అరే ఎంత పాపం అండి! ఒక్క పంట కూడా రైతు పండించుకోలేకపోతే ఆ బిడ్డల పరిస్థితి ఏంటండి? ఎవరైనా ఉద్యోగస్తులకి ఒక సంవత్సరం అంతా జీతం లేదు అని అంటే ఎట్టుంటుంది? ఒక సంవత్సరంలో ఒక పంట పండే పొలం నువ్వు బీడు పెట్టుకుంటే ఎట్టుంటుంది?
అది పరిస్థితి. అందుకని నేనేమంటానంటే మేము
పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా బుధవారం ఉదయం ఆర్కే బీచ్ పరిధిలో చెత్తను సేకరించి పరిసరాలను పరిశుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్, జీవీఎంసీ కమిషనర్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ఆదేశాల మేరకు స్వచ్ఛతాకి సేవా కార్యక్రమం సెకండ్ ఫోర్ట్ నైట్ అంటే మూడో వారం నాలుగో వారం సెప్టెంబర్లో మనం జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం స్వచ్ఛతాకి సేవా కార్యక్రమం విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం ఆర్కే బీచ్లో మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మనము beach cleanliness drive take up చేస్తున్నాము. ఇదే విధంగా రాబోయే రెండు వారాలు కూడా వివిధ కార్యక్రమాలు మనం ప్లాన్ చేయడం జరిగింది. దీంట్లో మూడు భాగాలుగా మనము ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఒకటి సంపూర్ణ స్వచ్ఛత. సంపూర్ణ స్వచ్ఛత అంటే not just regular places కాకుండా ఎక్కడ ఎక్కువగా మనము వాతావరణం పాడై ఉందో, either because of solid waste or liquid waste, దాన్ని క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్ సిటీగా పరిగణనలు తీసుకొని మనం దా వాటిని క్లీన్ చేయడం జరుగుతుంది. మన సిటీలో దాదాపు ఎనభై మూడు లొకేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ లొకేషన్స్ అన్నీ కూడా రాబోయే రెండు వారాల్లో మనం క్లీన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా సెకండ్ అంశం ఏంటంటే స్వచ్ఛతాకి భాగీదారి అంటే పబ్లిక్ పార్టిసిపేషన్ అండ్ అడ్వకసీ, అంటే ప్రజలు భాగస్వామ్యం అవ్వాలి ఈ క్లీనెస్ డ్రైవ్ అనే ఉద్దేశంతో ఆ లింబ్ ద్వారా మనము పీపుల్ పార్టిసిపేషన్ కూడా మనము ఎక్కువగా పెంచుకోవాలనే ఉద్దేశంతో యాక్టివిటీస్ అన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. కల్చరల్ ఈవెంట్స్, అదేవిధంగా ఈ వీధి నాటకాలు ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. దాని ద్వారా ప్రజలకి ఈ మెసేజ్ తీసుకువెళ్ళడం జరుగుతుంది. థర్డ్ కాంపోనెంట్ ఏంటంటే సఫాయి కర్మచారిక శిబిర్ కానీ వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం, అదేవిధంగా వాళ్ళకు ప్రభుత్వ స్కీమ్స్ అన్నీ కూడా both central government state government schemes అన్నీ కూడా అందే విధంగా చర్యలు తీసుకోవడం ఈ మూడో భాగం. దాంట్లో దాని గురించి ఈరోజు మనము క్లీన్లీనెస్ డ్రైవ్ టేకప్ చేయడం జరిగింది. రాబోయే పద్నాలుగు రోజుల్లో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అక్టోబర్ రెండు it's a culmination, దీని ఒక కంప్లీట్ క్లోజర్ కార్యక్రమం అప్పుడు జరుగుతుంది. దీంట్లో గౌరవ మేయర్ గారు ఒక ఆదేశాల మేరకు ఎన్నో కార్యక్రమాలు మనం ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా కమిషనర్ గారు మన సిటీని టాప్కు తీసుకువెళ్ళాలి, మనం ఇప్పుడు ఫోర్త్ ర్యాంక్ ఉన్నాము స్వచ్ఛ సర్వేక్షణలో, ఇంకా పై స్థాయికి వెళ్ళాలనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలను ప్లాన్ చేయడం జరిగింది. సో పీపుల్ పార్టిసిపేషన్ చాలా చాలా అవసరం. దీని ఒక మెసేజ్ మీడియా ద్వారా మీ అందరి ద్వారా ప్రజలకు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
విశాఖపట్నం నగరంలో మనము పదిహేడో తారీఖు నుంచి, ఈ నెల పదిహేడు నుంచి రెండో తారీఖు వరకు మనం అనేక కార్యక్రమాలని నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం యొక్క డైరెక్షన్ మేరకు మనము మూడు ముఖ్యమైన ప్రోగ్రాంలు మనం స్టార్ట్ చేశాము. ఒకటేమో స్వచ్ఛత భాగీదారి. ఇది ప్రజా ప్రజా ప్రజల యొక్క భాగస్వామ్యం అనేది మనకు నిరంతరం ఉంది. సో ఇప్పుడు కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు ఎవరైతే పబ్లిక్ హెల్త్ వర్కర్స్ కష్టపడి పనిచేస్తున్నారో వారందరికీ అటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని వారి దగ్గరికి తీసుకెళ్ళటం, అదేవిధంగా హెల్త్కి సంబంధించిన క్యాంపుల్ని నిర్వహించడం. మూడోది సంపూర్ణ స్వచ్ఛత. కేవలం కొన్ని ప్రాంతాల్లోనే కాకుండా అన్ని రకాల ప్రాంతాల్లో, అటు వ్యాపార సంస్థలు కావచ్చు, హోటల్స్ కావచ్చు, ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, ఇతర టూరిస్ట్ ప్లేసెస్ కావచ్చు, ప్రతి ప్రాంతం, అదేవిధంగా స్లమ్స్ కావచ్చు, ప్రతి ప్రాంతం కూడా శుభ్రంగా ఉండాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం. కాబట్టి దాన్ని మనం పూర్తి చేసే విధంగా సంపూర్ణ స్వచ్ఛతను తీసుకొస్తున్నాం. అదేవిధంగా లాస్ట్ విషయానికి వస్తే మన విశాఖపట్నంలో లాస్ట్ హండ్రెడ్ డేస్ కార్యక్రమాన్ని ఒకదాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన మేరకు మనం చేయడం జరిగింది. అప్పుడు చాలా ప్రాంతాల్ని మనము పూర్తిగా శుభ్రంగా మార్చడం జరిగింది. అదేవిధంగా అనేక రకాలైనటువంటి డ్రైనేజెస్ వ్యవస్థల్ని కూడా వాటర్ మన డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్స్ అన్నింటినీ కూడా మనం షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ పాయింట్స్ అన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మార్చమని చెప్తుంది. అలాంటి పాయింట్లు మన దగ్గర ఇంకా ఎనభై మూడు ఉన్నాయి. కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ ఎనభై మూడు పాయింట్లను కూడా మనం పూర్తిగా మార్చినట్లయితే విశాఖపట్నంలో సంపూర్ణ స్వచ్ఛతకి ఆస్కారం ఉంటుంది. మనం కూడా లాస్ట్ టైం నాలుగో ర్యాంక్ సాధించాం. ఇప్పుడు ఖచ్చితంగా మెరుగైనటువంటి ర్యాంక్ సాధించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దీనిలో భాగంగా కృషి చేస్తున్నటువంటి పబ్లిక్ హెల్త్ వర్కర్స్ అందరికీ కూడా జిల్లా తరపున, అదేవిధంగా కా మన కార్పొరేషన్ తరపున మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు, కమిషనర్ గారు, జీవీఎంసీ ఎంప్లాయీస్ సమక్షంలో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది రెండు వేల పద్నాలుగులో స్వచ్ఛ సర్వే స్వచ్ఛ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్తో స్వచ్ఛ స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమం ద్వారా దీన్ని రూపొందించడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రెండు వేల పదిహేడు నుంచి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమము ప్రతి సంవత్సరం కూడా మనం చేసుకోవడం జరుగుతుంది.
యాభై మంది విద్యార్థులకు గుంజీలు తీయించిన ప్రిన్సిపల్ అస్వస్థతకు గురైన విద్యార్థులు.
యాభై మంది విద్యార్థులకు గుంజీలు తీయించిన ప్రిన్సిపాల్ అస్వస్థకు గురైన విద్యార్థులు. రంపచోడవరం ఏపీఆర్ఎస్ బాలికల జూనియర్ కళాశాలలో విద్యార్థులతో గుంజీలు తీయించిన ప్రిన్సిపాల్ నడవలేని స్థితిలో ఇబ్బందులు పడుతున్న విద్యార్థులు. విద్యార్థులను హాస్పిటల్కు తరలింపు. గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోతా రామారావు మాట్ల వాణిశ్రీ చొరవతో వెలుగులోకి వచ్చిన ఘటన. తక్షణమే ప్రిన్సిపాల్ బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. లోతా రామారావు, మాట్ల వాణిశ్రీ, గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు సిరిమల్లి రెడ్డి, శాంతిరాజు తదితరులు ఈ ఘటనను వెలుగులోకి తీసుకొచ్చారు.
ఎన్ని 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 ఇచ్చారు నీకు? వంద.
వంద.
ఇప్పుడు దాన్ని సిక్ రూమ్ లో ఉన్నావు. మీ మేడం గారితో ఇప్పుడు దా మేము గొడవ పెట్టుకుంటే ఒక్కళ్ళు లేరు. నువ్వు ఉంటే అలాంటి వాళ్ళు ఉంటే మేము హాస్పిటల్కి తీసుకెళ్లే వాళ్ళం కదా. ఎవ్వరు లేరు, మీరు వెళ్ళి మీరు వెళ్ళిపోవచ్చు బయటకు అని చెప్పి మనం బయటకు పంపించారు మీ మేడం గారు. గొడవ పెట్టుకుంటే పిల్లలందరూ నీ నీ ఫ్రెండ్స్ చెప్పారు. అప్పుడు నువ్వు ఇలా బయటకు వచ్చావు ఈ రూపంలో సిక్ రూమ్ నుంచి.
ఏం పేరమ్మా నీ పేరు? ఏ ఏ ఏ-
ఇక్కడ ట్రైబుల్ కోసం ఉద్ధరించడానికి వచ్చి ట్రైబుల్ పిల్లల్లో ఇట్లాగా ఏదిస్తారా?
ఏ గ్రూప్ అమ్మా?
పనిష్మెంట్ అంట, first punishment.
Second CEC.
Second CEC కదా, సెకండ్ సిఈసీ వాళ్ళకి ఇంకా రెండు సార్లు తీయించారంట.
నువ్వు తీయలేకపోయావమ్మా, ఇంకా ఎక్కువ తీసారంటగా రెండు వందల వరకు.
ఇంకా ఉన్నారా రూమ్ లో? మేడం మీ వల్ల ఎవరైనా వెళ్ళారా అంబులెన్స్ లో?
స్టాఫ్ అంతా దొంగల్లా ఉన్నారు.
అలా వేసారా స్టాప్లు? ఇప్పుడు ఇప్పుడు దాకా తెలియదా ఈ విషయం? ఇప్పుడు దాకా తెలియదా? ఈ అమ్మాయిని కూర్చోబెట్టండి. ఏమీ లేదు.
ఏలూరులోని దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో హాస్టల్ వార్డెన్ భర్త శశికుమార్ బాలికల పాలిట కీచకుడిగా మారాడు. ఫోటోషూట్ల పేరుతో బయటకు తీసుకువెళ్లి కాళ్లు చేతులు కట్టేసి అఘాయిత్యానికి పాల్పడినట్లు విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
సరస్వతి సేవాశ్రమము. దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు. ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు. వచ్చి వాళ్ళ మేనకోడలు Lavanya care taker law secondary చదువుతుంది. దాన్ని హాస్టల్లో కేర్ టేకర్ గా అంటే జాయిన్ చేయించడానికి వచ్చారు. తర్వాత వాళ్ళ వైఫ్ ఫణిశ్రీ అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేయించడానికి వచ్చారు. తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి. పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము, స్మోకింగ్ చేయడము, ఫోటో స్టూడియో అని చెప్పి ఆ నమ్మించడము, చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బాపట్ల సైడ్ అటు తీసుకెళ్లి ఆ బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడు చేయడము, బలవంతంగా వద్దు వద్దు అన్న చేతులు కట్టేసి మరి చేస్తున్నాడు. ఒప్పుకోన ఒప్పుకుంటేనేమో అలాగ అంటున్నాడు, ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈడ్చుకొచ్చి మొక్కలు దండ వేపిస్తున్నాడు. నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు. ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి, అక్కడ తిప్పుతాను ఇక్కడ తిప్పుతాను, ఎదుర్కొన్న అపార్ట్మెంట్ లో రూమ్లు ఇస్తాను, ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను, పోలీసు వాళ్ళతో నేను మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను, ఆ ఇష్టం ఉంటే ఇష్టం ఉంటే చెప్పండి ఐదని చెప్పు అంటున్నాడు సార్. చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్.
ఏంటి, ఏం చేస్తారు ఆయన?
Sasikumar Hostel welfare.
ఏం చేస్తారు? మరి Hostel వాటిని ఏమవుతారమ్మా?
Hostel welfare sir.
Hostel వాటిని ఏమవుతారు ఆయన?
Government hostel welfare.
Hostel warden కి హస్బెండ్.
Husband అవుతాడు సార్. హాస్టల్ వార్డెన్ ఫణిశ్రీ, తనకి హస్బెండ్, తన second wife sir.
First ఏమో రఘు.
First wife ఏమో మన స్టూడియోలో చేస్తే రఘుకుమారి, తన ఏంటో ఫోటో స్టూడియో చేస్తే. సెకండ్ వైఫ్ ఏమో ఫణిశ్రీ, తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు. వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్. కేర్ టేకర్ అంటే లావణ్య, వాళ్ళ మేనకోడలు సార్.
వాళ్ళ మేనగోళ్ళు. లావణ్య.
వాళ్ళ కింద పనిచేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళింది సార్. వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఐస్ చేస్తా ఉంటారు సార్ పిల్లల్ని.
ఎక్కడ తీసుకెళ్ళారమ్మా?
బాపట్ల తీసుకెళ్ళాడు సార్. ఫోటో ఫోటోషాప్.